భారత రాజ్యాంగానికి బీజేపీ విలువ ఇవ్వడం లేదని ఆరోపించారు ఏపీపీసీసీ చీఫ్ YS Sharmila. ప్రస్తుతం దేశంలో బీజేపీ రాజ్యాంగమే నడుస్తుందని, ఎవరు వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్ళ గొంతు నొక్కుతున్నారని విమర్శించారు. విజయవాడలోని ఆంధ్రరత్న భవన్ నుంచి అంబేద్కర్ స్మృతి వనం దాకా పాదయాత్ర చేపట్టిన షర్మిల దేశంలో ఎవరికి స్వేచ్ఛ లేదన్నారు. చివరకు ఎన్నికల కమిషన్ని కూడా మోదీ సర్కార్ గుప్పెట్లో పెట్టుకుందని వ్యాఖ్యానించారు.
భారత రాజ్యాంగం ఇంత గొప్పదైతే మరి అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ భారత రాజ్యాంగానికి విలువ ఇవ్వకపోగా వాళ్ళ సొంత రాజ్యాంగం భారతీయ జనతా పార్టీ రాజ్యాంగాన్ని అమల్లోకి తెచ్చింది. భారత రాజ్యాంగం ఒకవైపు ప్రాథమిక హక్కుల కోసం ఎన్నో సూత్రాలను దీంట్లో చేరుస్తే బీజేపీ నాయకత్వంలో ప్రాథమిక హక్కులకి అసలు విలువే లేదు. బీజేపీకి వ్యతిరేకంగా, మోడీకి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా వాళ్ళ గొంతును నొక్కేయడం, ఆఖరికి అది మీడియా అయినా సరే, లేకపోతే ఏ నాయకులైనా సరే, మరి ముఖ్యంగా ప్రతిపక్ష పార్టీలో ఉన్న నాయకులు ఎంతటి నాయకులనైనా సరే ఆఖరికి వాళ్ళ మీద రేడ్లైనా చేయిస్తారు, అరెస్ట్లైనా చేయిస్తారు. ఎంతటికైనా దిగజారుతుంది బీజేపీ పార్టీ అని మళ్ళీ మళ్ళీ రుజువు అయింది. స్వేచ్ఛ అనేది లేకపోగా ప్రభుత్వ సంస్థలను ఈడీ అయినా, సిబిఐ అయినా, ఇన్కమ్ ట్యాక్స్లనైనా, మీడియాలనైనా, ఎలక్షన్ కమిషన్ అయినా కూడా తన గుప్పెట్లో పెట్టుకుంది బీజేపీ పార్టీ, మోడీ. భారత రాజ్యాంగం.